ఇక గిడ ఒక గమ్మత్తైన మాట చెప్తుండే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏం చెప్తుండంటే, ఈగోలు పక్కన పెడదాం, పద్నాలుగు సీట్లు గెలుద్దాం. నీ బొంద గెలుస్తావు పద్నాలుగు సీట్లు. నిన్ను ఎవరో చూసి ఓట్లు ఎత్తారు, ప్రజలు నాకేదో పట్టం కడతారు, నాకేదో ఇస్తారు అనుకుంటున్నావా? నీ ఆశ, నీ ముఖంలో అందం చూసుకున్నావా ఒక్కసారి? ఈ ముఖంలో ఒక్కసారి అందం చూసుకున్నావా అద్దంలో? ఈ పద్నాలుగు సీట్లు గెలుస్తావు నువ్వు. రెఫరెండంగా నాలుగు నెలల పరిపాలన, వంద రోజుల పరిపాలన చూపెడతావు ప్రజలకి రెఫరెండంగా. ఇంకా ఈగోలు పక్క పెడ పక్కన పెడదాం, ఈ ఈగోలు పక్కన పెడదామని ఎందుకన్నారు చెప్పాలనా? రేవంత్ రెడ్డి చేసేటువంటి ఘనకార్యాలు. ఏం ఘనకార్యాలు అయ్యా అంటే, బట్టిని తీసుకుపోయి అవమానపరచడం, కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు అపాయింట్మెంట్ ఇవ్వటం, వాళ్ళతోనే సంభాషణలు, వాళ్ళతోనే మంతనాలు, వాళ్ళతోనే డిస్కషన్లు, ఇవన్నీ చేసిన తర్వాత ఈగో, ఇక ఎవరికైనా ఈగోలు రాకపోతే ఏమొస్తుంది చెప్పుర్రి. ఇక ఈగోలు వచ్చినాయట. ఇక ఈగోలు అన్నీ పక్కన పెడదాం, ఈ ఒక్క రెండు నెలలు మాత్రం నా కోసం పనిచేయరి, తర్వాత మళ్ళీ ఈగోలు స్టార్ట్ చేద్దాం అన్నట్టు లెక్క. ఈగోలు పక్కన పెడదాం అంటుండు. ఈ మాయమాటలు నమ్మి కాంగ్రెస్లో లీడర్లు ఎవరన్నా ఉంటే, ఏమైనా చదువుకున్నది ఉంటే గిప్పుడే చదువుకోరు. రేవంత్ రెడ్డి మాటలకు నమ్మి బొక్క బోర్ల పడ్డారు అనుకో, ఉన్న పళ్ళు ఊడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక రేవంత్ రెడ్డి మాటలు చేతలు ఎవి కూడా గంటల తరబడి తప్ప రోజుల తరబడి, ఎన్నికలకు ముందు ఇగో ఈ నెల రోజుల తరబడి గిట్ల పనిచేస్తాయి తప్ప జీవితాంతం పనిచేసేటి అయితే కాదు. గుర్తుపెట్టుకోరు ఒక్కసారి గట్టిగా. పద్నాలుగు సీట్లు గెలుద్దామట, పద్నాలుగు సీట్లు గెలువు నువ్వు. మిగతా వాళ్ళందరినీ ఈగోలను పక్కన పెట్టి నాతో రారి అంటున్నావు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళంతా ప్రచారం చేస్తేనే నువ్వు ఇలా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నావు. వాళ్ళని గెలిపిస్తేనే నువ్వు ఇలా కూర్చున్నావు. ఇలా మైకు పట్టుకొని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు. లేకపోతే నీకు ముఖ్యమంత్రి పదవి ఎక్కడిది? నీతో ఉన్నటువంటి మిగతా మంత్రులంతా కలిసి పోనీ రేవంత్ రెడ్డికి ఇద్దాం తీ అని వాళ్ళు ఒక సముచిత ఆలోచనకు వస్తేనే ఇవాళ నీకు ముఖ్యమంత్రి హోదా దక్కింది. లేదంటే బట్టి తీసుకోడా, ఉత్తమ్ తీసుకోడా, కోమటిరెడ్డి తీసుకోడా, వీళ్ళందరూ లేరా లీడర్లు? నీకు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? పద్నాలుగు సీట్లు గెలుస్తాడంట. వాళ్ళకి చెప్తే పద్నాలుగు సీట్లు గెలిపిస్తారా? ప్రజల చేతిలో ఉంది. నువ్వు ప్రజలకు నీ నాలుగు నెలలలో ఏం హామీలు అమలు చేసినావో చెప్పు. హామీలు అమలు చేసిన హామీలు చెప్పు. ఎంతసేపు మేడిగడ్డ, కాళేశ్వరం కుంభకోణం, ఈ ముచ్చట్లు తప్ప రైతుల కోసం మాట్లాడింది లేదు, ప్రజల కోసం మాట్లాడింది లేదు. ఇంకా పెన్షన్లు పెంచుతావని అమ్మల అక్కలు చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నారు. పెన్షన్లు పెంచకపోతుంది వాళ్ళు లోపల మనసులో దాచిపెట్టుకున్నారు. దొరకబడితే ఇప్పుడు కంటి కనబడితే ఉతుకుదామన్నట్టు ఉన్నారు. ఇక నేను ఉతకడం ఎందుకు, ఓట్లలో చూపిస్తారు వాళ్ళ ప్రతాపం ఏందో. ఎంపీ ఓట్లలో కాంగ్రెస్ సీట్లకి ఏందో, కాంగ్రెస్ సీట్లు ఏందో కనబడతాయి. ఇక సూదుర్తి రేవంత్ రెడ్డి రెఫరెండంగా రెఫరెండంగా ఇంకా ఈగోలు పక్కన పెడదాం, పక్కన పెడి పద్నాలుగు సీట్లు పక్కా గెలుద్దాం. గెలిచే మొహమేనా ఇది?
గెలిచే మొహం, నిన్ను చూసి ఓటేస్తాను అనుకుంటున్నావా? ఏదో మల్కాజ్గిరిలోనా ఇది ఇది అక్కడెక్కడనో మొత్తం మీద నన్ను చూసే ఓట్లేస్తారని చెప్పినావు. అక్కడ నిలబెట్టే అభ్యర్థి కాదట, రేవంత్ రెడ్డిని చూసే ఓట్లు పడతాయట. ఇట్లా ఇక కలిసి ముందుకు సాగుదాం కాంగ్రెస్ నేతలతో C M P C C chief Revanth Reddy. ఇలా కలిసి ముంగడి సాగుతావు, మొన్నటిదాకా కలిసేందుకు ముంగడి సాగపోతివి. ఇంకా విమర్శలు ఎందుకు వచ్చినాయి? హనుమంతరావు ఎందుకు చెప్పిండు నువ్వు చక్కగా పట్టించుకుంటలేవు, అపాయింట్మెంట్ ఇస్తలేవని? మారిపోయిండు మా రేవంత్ రెడ్డి, దేవునికి మొక్కాలే, పూజలు చేయాలి, ఇవన్నీ మాట్లాడినప్పుడు ఎందుకు కలిసికట్టుగా పనిచేద్దామని లేదు. పద్నాలుగు సార్లు పదిహేను సార్లు అపాయింట్మెంట్ అడిగితే ఒక్కసారి కూడా ఇయ్యలేదట. కాంగ్రెస్లో నిరాశవాదులు, బీసీలకు పెద్దపీట లేదు, బీసీలందరినీ అడుగును తొక్కుదామని చూస్తున్నాను, బీసీలను పక్కన పెట్టేసి వ్యవహారం అంతా నీదే నడిపిద్దాం అనుకున్నా. రెడ్డి సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి బీసీలను దొక్కి అన్ని పదవులలో అన్ని ఉద్యోగాలలో కూడా రెడ్డిలనే నియమి నియమించాలనేటువంటి ఆలోచనకు వచ్చినావు నువ్వు. ఇవాళ ఇవాళ మళ్ళీ కలిసికట్టుగా పనిచేద్దామనేటువంటి మాటలు. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొన్నటిదాకా బీజేపీలో ఉన్నాడు, సారీ బీఆర్ఎస్లో ఉన్నాడు, బీఆర్ఎస్లో కూడు తిన్నాడు, బీఆర్ఎస్ వాళ్ళతోని తిరిగిండు, చేసిండు, అవన్నీ మర్చిపోయి ఇవాళ కాంగ్రెస్లో రేవంత్ రెడ్డితో కలిసి కేసీఆర్కే సవాల్, కేటీఆర్కే సవాల్ విసురుతుండు. తిన్న రేవు తలవాల్సిన అవసరం లేదన్నట్టు తినే కాడ తిన్నాడు, మళ్ళా పోయి ఇంకోని పాట పాడతాడు. ఇదా కథ. పొంగులేటి నువ్వు చేసే తతంగం ఇట్లా ఉందిగో. ఫోన్ ట్యాపింగ్లో ఎంత తురుంకాన్లైనా వదిలిపెట్టావు, నీది నీది ఉండేది ఉండే ఫోన్ ట్యాపింగ్లా. పొంగులేటిది ఫోన్ ట్యాపింగ్లు ఉంటే ఈ తురుంకాన్లో వదిలిపెట్టేది అనేది ఒకసారి కనబడేది, గీన ఇరికిచ్చేది ఉండే ఆయన కథ అయింది. కానీ ఇక కేటీఆర్కు మంత్రి పొంగులేటి శ్రీధర్ శ్రీనివాసరెడ్డి హెచ్చరిక. పొంగులేటి ఇక శ్రీనివాసరెడ్డికి హెచ్చరికనట. కేటీఆర్కు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరిక. ఇక బీఆర్ఎస్ దోచుకున్న ప్రతి పైసాను కక్కిస్తామని వెల్లడి. నువ్వు అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నువ్వెన్ని డబ్బులు జేబులో పోసుకున్నావు, ఎన్ని తిన్నావో నిన్ను కూడా కక్కియాలి, నిన్ను కూడా తొక్కి బయటకు తెయ్యాలి, నీ దగ్గర ఉన్న డబ్బులు కూడా కక్కించాలి. ఇక గులాబీ పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా రాదు శ్రీధర్ బాబు చెప్తుండు. మీకు వస్తుంది అనుకుంటున్నావు ఒక్క సీట్ అన్నా? పద్నాలుగు సీట్లు గిడ చెప్పింది చూడు, ఈ పద్నాలుగు సీట్లు ఉట్టిదే గుర్తుపెట్టుకో. పద్నాలుగు సీట్లు మీరు అనుకోగానే అయిపోదు, ప్రజలు మీకు ఓటేద్దామన్నటువంటి ఆలోచన లేదు. ఎక్కడెక్కడైతే మీకు ఓట్లు వేసి పెట్టిరో గక్కన్నే మీకు మొత్తం రివర్స్ అయిపోయిండ్రు ప్రజలు, మొత్తం రివర్స్. ఓట్లేద్దాం మళ్ళీ రేవంత్ రెడ్డికి కూడా ఈ ఈ కాంగ్రెస్కు ఓట్లేద్దాం అనేటువంటి ఆలోచన ఎవరికి లేదు. అనుకున్నారు గతంలో కాంగ్రెస్ ఒకప్పుడు చేసింది, అయింది పోయింది, ఈసారన్నా ప్రజలకు మేలు చేస్తామో అనుకొని వేసిరు తప్ప ఈ రకంగా మూడు నాలుగు నెలలనే సుక్కలు చూపెడుతుందని ఎవరు ఊహించలే.
గిట్ల అవుతుందని తెలిస్తే అసలు ఓటు కాదు, కనీసం నీ మాట కూడా మాట్లాడేటోళ్ళు కాదు. కాంగ్రెస్ పేరు కూడా వినక వినబడకపోయేది. గతంలో ఎట్లుండే అది వినబడ్డదా? వెనక్కి పోయింది చూడు. ఇంతో అంతో బీజేపీ కన్నా జరంత క్యాడర్ ఉండే, బీజేపీ కన్నా మంచి పేరు ఉండే. ఎటు కాకుండా కాంగ్రెస్ను తీసుకొచ్చి అధికారంలో కూర్చున్న పెట్టిరేంద్ర ప్రజలంతా. ఇక పదేళ్ళు ఎన్నడు ఎన్నో కష్టాలు ఎదుర్కొని అధికారంలోకి వచ్చినాం. అవు అవు పదేళ్ళు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం. నేను అరెస్టులు చేసిర్రు, ఓటుకు నోటు కేసులో దొరికిపోయినాం. ఇవన్నీ కష్టాలు పడి కష్టాలు పడి మొత్తం మీద ఇలా అధికారంలోకి వచ్చినాం. వచ్చిన తర్వాత గతంలో నిన్ను ఎవరైతే కష్టపెట్టిరో వాళ్ళందరినీ ఇవాళ రివెంజ్ తీసుకుంటున్నాం అన్నట్టు, రివెంజ్ రాజకీయం చేస్తున్నాం అన్నట్టు. ఇక కార్యకర్తల సపోర్టు ఉంటేనే పదేళ్ళు పవర్లో ఉంటాం. సర్వేలు సమీకరణాల ఆధారంగానే ఎంపీ టికెట్లు. ఏం సర్వేలు చేసినావు నువ్వు? ఏం సమీకరణాలు చేసినావు? ఎవరితో కూర్చుండి చర్చించినావు? ఢిల్లీకి పోయి చర్చించినావు. ఢిల్లీలో ఏ పేరు వస్తే ఆ పేరు ప్రకటించారు. రాహుల్ గాంధీకి నీకంటే ముందుగానే కాంటాక్ట్లు పోతాయి ఇక్కడ నుండి. నువ్వు చెప్పంగానే రాహుల్ గాంధీ గిల్లకి టికె టికెట్ ఇవ్వాలి అని ఏమన్నాడు. ఆల్రెడీ ఇక్కడ నుండి చాలామంది కాంటాక్ట్ ఉంటారు. రేవంత్ రెడ్డి భాగవతం అక్కడ చెప్పేటోళ్ళు చెప్తూనే ఉంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది సోనియాకు రాహుల్కు ప్రతిరోజు పోతూనే ఉంటుంది సమాచారం. ప్రతిరోజు సమాచారం పోతూనే ఉంటుంది. ఏం చేస్తుండు, ఎక్కడ తింటాడు, ఎటు తిరుగుతాడు, ఏం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గురించి ఏం మాట్లాడుతుండు, నువ్వు బీజేపీతో కుమ్మక్కైన విషయం కూడా అటు సోనియాకి రాహుల్కి ఎప్పుడో చేరవేసిరు మన గ్యాంగ్. మీ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు ఎప్పుడో చేరవేసిరు. నీకొక్కరికే వాళ్ళంతా నీకు కాంటాక్ట్ ఉన్నారని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకంటే తురుంఖాన్లు ఉన్నాయా రేవంత్ రెడ్డి? అర్థమైందా? సర్వేలు సమీకరణాల ఆధారంగానే ఎంపీ టికెట్లట. ఇక కేసీఆర్ చెంప చెల్లుమనేలా మనం మెదక్ సీటు గెలవాలి. మెదక్ సీటు గెలుస్తావా చెంప చెల్లుమనేలా? మెదక్ సీటు నీలం మధుని నిలబెట్టినావు. నీలం మధుకు అసలు అసలు అది ఇక్కడ నీలం మధు అంటే నాకే తెలియదు, నీలం మధు అంటే నాకే తెలియదు, ప్రజలకు ఏం తెలుస్తుంది? ఓట్లు ఎందుకు వేస్తారు? నాకే తెలియదు నీలం మధు, ప్రజలకు తెలుస్తుంది. ఇంకా కేసీఆర్ చెంప చెల్లుమనే ఆ చెంప చెల్లుమనేలాగా మెదక్ సీటును గెలిపించాలని మాట్లాడుతుండు. మెదక్ సీటును గెలు గెలిపించడం సాధ్యపడుతుందా? మెదక్లో నీలం మధు గెలుస్తాడా? నీలం మధు గెలవకూడదనే రేవంత్ రెడ్డి నీలం మధును అక్కడ అభ్యర్థిగా ప్రకటించిండు. మళ్ళీ చెంప చెల్లుమనేలాగా కేసీఆర్ చెంప చెల్లుమనేలాగా నీలం మధును గెలిపిద్దామని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి, నీ మాటల వెనక అసలు రహస్యం ఏందనేది నీలం మధు మీరు కూడా తెలుసుకోవాలి. మీరు తెల్ గెలవరనే విషయం మీకు ఫస్ట్ తెలుసుకోవాలి. మెదక్ నుండి నీలం మధుకు ఓటమి దక్ ఓటమే దక్కుతుందని ఫస్ట్ తెలుసుకోవాలి. ఎవరు ఎవరి తోట ఎవరు ఎవరు తాట తీస్తారో త్వరలో తెలుస్తుందట. ఇక పొంగులేటి మాటలు ఇంతకుముందు మనం చెప్పినాం కదా, గివే మాటలు. ఏమైనా వ్యక్తిగత విభేదాలు ఉంటే పక్కకు పెట్టి పార్టీ అభ్యర్థుల విజయానికి కలిసి పనిచేయాలని కాంగ్రెస్ నేతలకు C M P C C chief Revanth Reddy మొన్నటిదాకా చెప్పింది కదా. మొన్నటిదాకా నేను ముఖ్యమంత్రి లాగా పనిచేసినా ఇప్పుడు పీసీసీ లాగా వర్క్ చేస్తా, వర్క్ చేస్తే గిట్లా ఉంటుంది.
ఏం చెప్తుండంటే ఎవరికి ఎలాంటి విభేదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పటి నుండి కలిసికట్టుగా పనిచేద్దామని చెప్తాడు. ఇక ఇంకొకటి చూసుకుంటే ఇక సర్వేలు ఇతర సమీకరణాలను పరిగణలోనికి తీసుకునే టికెట్లను ఇక పీసీసీ ప్రకటించిందని, అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన చెప్పారు. జిల్లా, మండల, గ్రామ స్థాయి నేతలంతా సమన్వయంతో వర్క్ చేయాల వర్క్ చేయాలని, చిన్నపాటి గ్యాప్ వచ్చినా పార్టీ నష్టపోవాల్సి వస్తుందని, ఇది ప్రతిపక్షాలకు మెజారిటీ మైలేజీ అవుతుందని అన్నారు. ఎంపీ ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవాలని పార్టీ టార్గెట్ పెట్టుకు పద్నాలుగు సీట్లు ఇవాళ గుర్తుకొచ్చిర్రు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇవాళ చిన్నకారులు గ్రామాల స్థాయి, మండల స్థాయిలో, గ్రామాల స్థాయిలో ఉన్న లీడర్లంతా ఇవాళ కావాలంటున్నారు. ఒక్కరికి ఒక్క రూపాయి లేక పాపం బేకారులు అయిపోతుర్రు, గరీబ్లు అయిపోయారు కార్యకర్తలు కాంగ్రెస్లో. వాళ్ళ గురించి ఆలోచించడం పక్కన పెట్టి ఎంతసేపు నీ హోదా, నీ తమ్ముడికైతే తొందరగా కాన్వాయ్ అప్పగించినావు. మొన్న కాన్వాయ్ వీడియో కూడా వచ్చింది కదా ఆ మధ్యలో, కాన్వాయి, నీ కుటుంబంలో అందరికీ ఏదో జాబులు ఇట్లా అన్ని కేటాయించుకుంటావు. మరి ఇక్కడ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తల జీవితాలు ఎటు పోవాలి? వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడి పనిచేసినందుకు వాళ్ళకి ఏం ప్రతిఫలం ఉంది? మళ్ళీ ఇవాళ రెడీ గుండురి, అందరం కలిసి కలిసికట్టుగా పనిచేద్దాం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నాం. ఈ మాటల వెనుక రహస్యమైంది. ఇట్లేనా నీ పరిపాలన?